తెలంగాణ రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం బస్టాండ్ ఆవరణలోని లక్ష్మీ నరసింహ ఆటో స్టాండ్ వద్ద తెలంగాణ మాదిగ హక్కుల దండోర ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర IT శాఖ మంత్రి జన్మదినాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కానుకుంట్ల సమ్మయ్య విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంథని ముద్దుబిడ్డ, జన హృదయ నేత దుద్దిల్ల శ్రీధర్ బాబు ఉన్నతమైన విద్యను అభ్యసించి తన తండ్రి స్వర్గీయ దుద్దిల్ల శ్రీపాదరావు ఆశయ సాధన కోసం మంథని నియోజకవర్గం నుండి 5 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై మంత్రిగాను, IT శాఖ పరిశ్రమలు, శాసనసభ వ్యవహారాల మంత్రిగా అన్ని వర్గాల ప్రజలకు సేవలు అందిస్తున్నారని పేర్కొన్నారు. మాదిగ జాతికి ఆపద వచ్చినప్పుడల్లా దేవుడిలాగా మా వెంటే ఉండి మమ్మల్ని కాపాడుతున్న శ్రీధర్ బాబుకి దళితుల పక్షాన, ప్రజా సంఘాల పక్షాన, మాదిగ ఉపకులాల పక్షాన ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూనుకుంట్ల సమ్మయ్య, లక్ష్మీ నరసింహ ఆటో యూనియన్ వ్యవస్థాపక అధ్యక్షులు కూనుకుంట్ల నారాయణ, చిలక సారయ్య, మాదిగ కార్పొరేషన్ ప్రధాన కార్యదర్శి తదితరులు పాల్గొన్నారు.
ముద్దు బిడ్డ, తెలంగాణ రాష్ట్ర IT శాఖ మంత్రివర్యులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రోజున స్థానిక బస్టాండ్ ఆటో యూనియన్ లక్ష్మీ నరసింహ, అదేవిధంగా తెలంగాణ మాదిగ హక్కుల దండోర ఆధ్వర్యంలో శ్రీధర్ బాబు గారి జన్మదిన వేడుకలను కేక్ కట్ చేసి ఆటో డ్రైవర్లు మరియు మాదిగ ఉపకులాల పక్షాన ఆనందోత్సవాలు జరుపుకున్నాము. ఈ సందర్భంగా ఈ తెలంగాణ ప్రజలకు మంత్రిని తెలియజేయమనగా, శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు తండ్రి గారికి ఇచ్చిన మాట కోసం వారి తండ్రి గారైన శ్రీ దుద్దిల్ల శ్రీపాదరావు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ స్పీకర్ గారు వారి ఆశయాలను కొనసాగించేందుకు మంత్రి నియోజకవర్గం నుండి 5 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నతమైన పదవులు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర IT శాఖ మరియు శాసనసభ వ్యవహారాల మంత్రిగా వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా బాగుండాలని, వారు అభివృద్ధి చెందాలని నిరంతరం శ్రమిస్తున్నారు. ఇదే విధంగా మా యొక్క మాదిగ జాతికి ఎప్పుడు ఆపద వచ్చినా మేమున్నామంటూ మా పక్షాన నిలబడి మాకు అండగా నిలుస్తున్నారు. ఈ సందర్భంగా వారు ఉన్నతమైన శిఖరాలు ఎదగాలని, అదేవిధంగా మరెన్నో విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా ఇక్కడున్న ఆటో డ్రైవర్లు, మాదిగ మాదిగ ఉపకులాల పక్షాన కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా కోరుకుంటాను. జై శ్రీధర్ బాబు, జై కాంగ్రెస్.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.